హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం, ఈ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు రోజుల క్రితమే ప్రారంభించారు. ఈరోజు డేట్ వచ్చేసి thirteenth October two thousand twenty five. ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకాన్ని ఎందుకు తీసుకొచ్చారంటే, మన భారతదేశంలో ఎక్కడైతే పంటలు సరిగ్గా పండుతలేవో, రైతులకు నీళ్ళ ఇబ్బంది కానీ, అంటే వాళ్ళు పంటలు పండించుకోవడం నీళ్ళ ఇబ్బంది కానీ, వాళ్ళకు సరిగ్గా లోన్స్ దొరకకపోవడం, లేకుంటే అగ్రికల్చర్ పనిముట్లు ఉంటాయి కదా, అంటే ట్రాక్టర్స్ కానీ ఇంకా పనిముట్లు ఏమున్నా కూడా ఇవి రైతులకు సరిగ్గా అందుబాటులో లేకపోవడం. ఇదే కాకుండా మన భారతదేశం మొత్తంగా అగ్రికల్చర్ సెక్టార్ని ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం రైతులకు అండంగా ఉండాలి, అంటే రైతులకు సపోర్టింగ్గా ఉండాలని చెప్పి ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ పథకాన్ని మన భారతదేశం మొత్తం ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. కాకపోతే కొన్ని జిల్లాల్లో మాత్రమే వీళ్ళు కేంద్ర ప్రభుత్వము ఒక వంద జిల్లాలను అంటే హండ్రెడ్ డిస్ట్రిక్ట్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు. ఆ హండ్రెడ్ డిస్ట్రిక్ట్స్లో మాత్రమే ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ వంద జిల్లాల్లో కలుపుకుని మన తెలంగాణ రాష్ట్రం నుంచి అయితే నాలుగు జిల్లాలను అయితే సెలెక్ట్ చేసుకున్నారు. మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఆ నాలుగు జిల్లాలు ఏవంటే నారాయణపేట్, నాగర్ కర్నూలు, గద్వాల్, జనగామ. ఈ నాలుగు జిల్లాల్లో మాత్రమే ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం అనేది ఇంప్లిమెంట్ కాబోతుంది. ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం అనేది రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై ఒకటో సంవత్సరం వరకు అమల్లోనే ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి మొత్తం ఆరు సంవత్సరాలకు మొత్తం భారతదేశం అంతా కలుపుకొని కేంద్ర ప్రభుత్వము ఒక లక్ష నలభై నాలుగు వేల కోట్లను అయితే వెచ్చించబోతుంది. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో నాలుగు జిల్లాలను సెలెక్ట్ చేసుకున్నారు కదా, ఈ నాలుగు జిల్లాలకు ప్రతి సంవత్సరం తొమ్మిది వందల అరవై కోట్లు అయితే వెచ్చించబోతుంది. అంటే ఆరు సంవత్సరాలకు కలుపుకొని ఐదు వేల ఏడు వందల అరవై కోట్లను అయితే కేంద్ర ప్రభుత్వం అయితే వెచ్చించబోతుంది. అందుకే తెలంగాణ ప్రభు అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ నాలుగు జిల్లాల్లో రైతులు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఈ పథకానికి అయితే అప్లై చేసుకోండి. ఇక్కడ మరి ముఖ్యంగా ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎవరికైతే నాలుగు ఎకరాల కన్నా భూమి తక్కువ ఉంటుందో వీళ్ళు మాత్రమే ఈ ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. నాలుగు ఎకరాల కన్నా ఒకవేళ మీకు వ్యవసాయ భూమి ఎక్కువ ఉంటే మాత్రం మీరు ఈ పథకానికి అర్హులు అయితే కాదు. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో అంటే ఉమెన్ ఫార్మర్స్ అప్లై చేసుకోవచ్చు, యంగ్ ఫార్మర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకోటి మరి ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే ఎవరైతే పౌల్ట్రీ ఫార్మ్స్ ఉంటాయో లేకుంటే డైరీ ఫార్మ్స్ ఉంటాయో వీళ్ళు కూడా ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఈ పథకం అనేది మరి ముఖ్యంగా రైతులు ఎవరైతే ఉంటారో వీళ్లకు సపోర్టింగ్గా ఉండడానికి, అదే కాకుండా భారతదేశం మొత్తము అగ్రికల్చర్ సెక్టార్ని ఇంప్రూవ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చింది. అందుకే మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే నాలుగు జిల్లాల్లో నుంచి రైతులు ఉన్నారో మీరందరూ తప్పకుండా అప్లై చేసుకోండి. ఈ నాలుగు జిల్లాలు ఏవంటే నారాయణపేట్, నాగర్ కర్నూలు, గద్వాల్, జనగామ. ఈ నాలుగు జిల్లాల్లోని రైతులు మాత్రమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనము ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఏ జిల్లాలను సెలెక్ట్ చేసుకున్నారు అనేది మీరే తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రం నుంచి అయితే నాలుగు జిల్లాలను మాత్రమే చేసుకున్నారు. ఈ నాలుగు జిల్లాలకు ప్రతి సంవత్సరం తొమ్మిది వందల అరవై కోట్లు అయితే కేంద్ర ప్రభుత్వం వెచ్చించబోతుంది. అందుకే రైతులు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ అప్లై చేసుకొని మీకు లోన్స్ కావాలన్నా లోన్స్ ఇస్తారు, లేకుంటే మీకు సబ్సిడీ కావాలన్నా సబ్సిడీ ఇస్తారు. మీరు పంటలు పండించుకోవడానికి బోర్లు వేసుకోవాలన్నా వీటన్నిటి కూడా అన్ని విధాలైనా సరే అన్నీ మొత్తం ఈ పథకంలో అన్నీ ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళి తెలుసుకోవచ్చు అంటే మీ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికైనా వెళ్ళి తెలుసుకోండి, లేకుంటే ఎంఆర్ఓ దగ్గరికైనా వెళ్ళి తెలుసుకోండి, లేకుంటే మీకు రైతు వేదికలు ఉంటాయి కదా, ఈ రైతు వేదికల దగ్గరకు వెళ్ళి కూడా రైతులందరూ ఈ పథకం అనేది ఎలా అప్లై చేసుకోవాలి, మనం దేనికి ఎలిజిబుల్ అవుతాం అనేది మీ రైతు వేదికలో వెళ్ళి అక్కడ ఏఈఓ గారు ఉంటారు, ఏఈఓ గారిని అడిగి తెలుసుకోండి. ఒకవేళ వాళ్ళు సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే డైరెక్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్లో కూడా మీకు అక్కడ బయట కొన్ని ఇట్లా పేస్ట్ చేసి కూడా పెడతారు, అవన్నీ సరిగ్గా చదవండి. ఒకవేళ ఇన్ఫర్మేషన్ లేకపోతే అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళందరిని అయితే అడిగి తెలుసుకోండి. ఈ పథకం అనేది కేంద్ర ప్రభుత్వం పథకం కాబట్టి రైతులందరూ దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోండి. ఇలాంటి అవకాశాలు అనేవి మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి మీరందరూ ఎవరైతే ఉన్నారో రైతులు, అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి నాలుగు జిల్లాలోని రైతులు ఎవరైతే ఉన్నారో దీనికి హండ్రెడ్ పర్సెంట్కి అయితే అప్లై చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.